ప్రకృతిలో లభించే పూలతో దేవతను చేసి పూజించే వేడుక బతుకమ్మ పండుగ అని జిల్లా రెవెన్యూ అధికారి సంగీత అన్నారు. గురువారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ ఆవరణలో జిల్లా రెవెన్యూ శాఖ, సివిల్ సప్లై, ఇతర శాఖలు నిర్వహించిన బతుకమ్మ పండుగ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి సంగీత పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలను ప్రారంభించారు. అనంతరం మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ మహిళలకు ప్రత్యేకమని, సేకరించిన పూలతో అందంగా బతుకమ్మను పేర్చి పూజిస్తారని తెలిపారు. తెలంగాణ సంస్కృతిలో భాగమైన బతుకమ్మ పండుగ రాష్ట్రం, దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొంది ప్రత్యేకతను సంతరించుకుందని తెలిపారు. మానవాళిని ప్రకృతికి దగ్గర చేసే కార్యక్రమం బతుకమ్మ పండుగ అని పేర్కొన్నారు. మన సంస్కృతిని, సాంప్రదాయాలను పాటిస్తూ వేడుకలు జరుపుకోవాలని పిలుపునిచ్చారు. బతుకమ్మ పండుగను మహిళలంతా ఒకచోట చేరి తొమ్మిది రోజుల పాటు సంతోషంగా, అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ బతుకమ్మ అని, ప్రకృతిని ఆరాధిస్తూ జరుపుకునే పండుగని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సివిల్ సప్లై అధికారి వనజాత, రెవెన్యూ సిబ్బంది, ఇతర శాఖల మహిళా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఎర్ర ఎర్ర గుళ్ళు ఉయ్యాలో, ఎర్రయమ్మ గుళ్ళు ఉయ్యాల.
ఎర్రగుళ్ళు ఉయ్యాలో, ఎర్రయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
ఎర్ర ఎర్ర గుళ్ళు ఉయ్యాలో, ఎర్రయమ్మ గుళ్ళు ఉయ్యాల.
ఎర్రగుళ్ళు ఉయ్యాలో, ఎర్రయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
ఎర్రయ్య ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాల.
ఎములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
ఎర్రయ్య ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాల.
ఎములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాల.
పచ్చని గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాల.
పచ్చని గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ.
ప్రాంగణంలో ఆ, మన మహిళా మందరు ఎంప్లాయీస్ అందరూ కూడా బతుకమ్మ పండుగ ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్, సివిల్ సప్లైస్ మరియు A D survey and land records ఈ డిపార్ట్మెంట్స్ ఈరోజు నిర్వహించడం జరిగింది. తదుపరి వచ్చే రోజుల్లో కూడా మిగతా డిపార్ట్మెంట్ వైజ్గా కూడా ప్రతిరోజు ఈ ఆ, ఇంకా మిగిలిన నాలుగు రోజులు కూడా బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఆ, ఈ బతుకమ్మ పండుగ విశిష్టత ఏంటి అంటే, ముఖ్యంగా మన పల్లె పల్లెటూర్లలో అయితే మన జాతి వివక్ష లేకుండా అందరూ అన్ని కాస్ట్ల వాళ్ళు కూడా ఒక దగ్గరికి వచ్చి కలిసే ఒకే ఒక పండుగ బతుకమ్మ పండుగ. అక్కడ పేద ధనిక, ఆ, అగ్రవర్ణాలు వేరే వర్ణాలు అనే జాతి భేద్యం లేకుండా అందరూ కలిసి మహిళలంతా ఒక దగ్గర వచ్చి ఆ, వాళ్ళందరూ సమిష్టిగా జరుపుకునే పండుగ ఇది. దీనికి ఆ, మన ఆ, రాను రాను మనకి గత కొంతకాలంగా ఈ ప- పండుగకు చాలా ప్రాముఖ్యత ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో మనం జరుపుకుంటున్నాము. ఇది మన ముందు తరాలకు కూడా ఈ సాంస్కృతిక సంస్కృతి ఏదైతే ఉందో దీన్ని అందజేయడానికి మనందరం సాయశక్తులా ప్రయత్నించి ఈ కల్చర్ అనేది మన తెలంగాణ కల్చర్ని కాపాడుకోవాల్సిందని ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా అందరూ మహిళా మనులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
So అందరికీ బతుకమ్మ ఆ, పండుగ శుభాకాంక్షలు. ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంటు తర్వాత సర్వే డిపార్ట్మెంటు సంబంధించి బతుకమ్మ సెలబ్రేషన్ మన కలెక్టరేట్ ప్రాంగణంలో జరుపుకున్నారు. అయితే ఈ బతుకమ్మ అనేది చాలా ఒక ప్రెస్టీజియస్ ఫెస్టివల్ తెలంగాణలో. అంటే ఆ, ఈ హార్వెస్టింగ్ సీజన్ అనుకోండి, తర్వాత అన్ని రకరకాల ఆ, అలంకరణ చేసి సెలబ్రేషన్. ఇది తొమ్మిది రోజులు నవరాత్రులు అంటారు. తొమ్మిది రోజులు చాలా బ్రహ్మాండంగా తెలంగాణలో ఆడపడుచులు అందరూ చేసుకుంటారు. ఇందులో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి ఆహ్లాదకరంగా అన్నీ మర్చిపోయి, అంటే సోషల్ గ్యాదరింగ్ లైక్. సో దీనివల్ల ఆ, మంచి ఒక ఒక యూనిటీకి ఒక సింబల్ ఇది. తర్వాత ఈ హార్వెస్టింగ్ సీజన్లో మంచి వాతావరణం ఉంటుంది. ప్లస్ అనేక రకమైన ఈ ఈ పుష్పాలు అల- అలంకరించి ఇది సెలబ్రేషన్ చేసేది అనేది చాలా ఒక ఆనందదాయకమైన పరిస్థితులు ఉంటాయి. సో ఇందుకు గాను అందరూ పార్టిసిపేట్ చేశారు. వీళ్ళు మీ అందరికీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.